నశించిన దానిని వెదకి రక్షించడానికి ఊరూరు పాదయాత్ర చేస్తున్న నా తండ్రి ఇన్నాళ్ళకి ఈ తల్లిని చూడ్డానికి వస్తున్నాడు.
భాగ్యశాలి, దైవాన్నే బిడ్డగా కన్న నీ జన్మ ఎంత ధన్యమైందమ్మా.
కన్నవారి ధన్యత పుట్టినవారి ఔన్నత్యాన్ని బట్టే వస్తుందమ్మా.
కావచ్చు తల్లి, కానీ దేవుడు ఎందరు స్త్రీలలోనూ మిమ్మల్ని ప్రత్యేకించి మీ గర్భాన్నే గుడిగా ఎంచి అవతరించడంతో స్త్రీజాతికే మీరు దేవతలన్నది ఎవరూ కాదనలేని సత్యం.
అమ్మా.
బాబు,
ప్రభు, ఇక నుండైనా అమ్మ కళ్ళెత్తుటుండి ఆమె కడుపు తీపి తీరుస్తారు కదూ.
ఎవరైనా దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టాలని చూస్తారా అమ్మా?